ఉన్నది అక్క, నాకు ఎప్పటికున్నదే నైషరా.
ఛీ, తాగవద్దు ముండ కొడుకులతోటి గిట్నేనే ఏగలేదు సాగు రాదన్నట్టు. ఇక చేరు. అవునే, చిట్టి పైసలు పంపుతానంటివి, పంపపోతివేమి మరి? గందుకే వచ్చిన మరి, తేప పైసలు.
పైసలు వచ్చిన మాట నిజమే కానీ ఖర్చు అయినాయి అక్క. ఇంకా బిక్కొల్ల బుచ్చన్న ఇయ్యాల, సాయంత్రం అక్క చిత్తది అక్క.
దిక్కు వల్ల బుచ్చన్న?
ఏ కాదక్క, బిక్కొల్ల బుచ్చన్న.
ఓ గా బిక్కోళ్ళ బుచ్చిగాడా? మా ఇత్తడాడు ఒక్క రోజు అటు ఇటు అయినా కానీ మా ఇత్తడాడు.
ఇత్త తెచ్చిత్తది.
ఇగో పొద్దువీకి ఇక పులి సభ్యుల ఇంటికాడ గ్రూప్ సభ్యులు అందరు వస్తారు, నువ్వు కూడా రా, పైసలు పట్టుకొని రా జరా. ఆ? మల్లక్క నీలగిరి కావాలా, రాయనరసు, బూరవ కోడలు, లచ్చక్క గిట్టిల్లు అందరు వస్తారు, పైసలు పట్టుకురా జర, అందరు ముంగట ఇజ్జత్ చేయకు.
ఏ తీసుకొత్త అక్క.
అవునే మౌనశ్రీ, నీ పేరు మౌనశ్రీ? ఏ సగం వీడు పోయినాక సాపకట్నం అడిగానని మౌనికనే మంచిగుంది, మౌనశ్రీ ఏందో.